అందరికీ నమస్కారం. శివలింగ ఆకారంలో ఏర్పడిన శిలారూపం అక్క మహాదేవి గుహల గురించి తెలుసుకుందాం. ఈ పేరు వినగానే srisailam లో అమ్మవారి పేరు మీద ఉన్న ఒక గుహ గుర్తుకు వస్తుంది. మీసాలమైనటువంటి ఈ గుహలో akka mahadevi సుదీర్ఘకాలం తపస్సు చేసుకుంది అని చెప్తుంటారు. srisailam నుంచి 10 కిలోమీటర్ల దూరంలో akka mahadevi శివుని ఆరాధించిన గుహలు ఇప్పుడు akka mahadevi గుహలుగా ప్రసిద్ధి చెందాయి. akka mahadevi విగ్రహం ఇప్పటికీ మల్లికార్జున ఆలయం పక్కన ఉన్న మర్రి చెట్టు కింద ఒక చేతిలో రుద్రాక్షలు, మరొక చేతిలో శివలింగం పట్టుకొని ఉంటుంది. akka mahadevi మహా గొప్ప భక్తురాలు. అంతేకాదు, ఆవిడ గొప్ప రచయిత్రి కూడా. కన్నడ భాషలో ఆమె 400కు పైగా రచనలు చేసినట్లుగా కూడా చెప్తారు. కర్ణాటక రాష్ట్రంలో సుమతి నిర్మల శెట్టి దంపతులకు akka mahadevi జన్మించింది. ఆమె తల్లిదండ్రులు తమ బిడ్డను పార్వతీదేవి అంశంగా భావించి ఆమెకు మహాదేవి అని పేరు పెట్టారు. ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ పెరగసాగింది. అయితే ఆ మంత్రాన్ని పరిపాలించే కౌశికుడనే మహారాజు ఆమె అందానికి ముగ్ధుడై తనని వివాహం చేసుకోవాలని కోరాడు. అయితే మహాదేవి తల్లిదండ్రుల్లో ఇద్దరికి వివాహం కోసం సైన్యాన్ని పంపగా ఆ వివాహానికి ఒప్పుకోకపోవడంతో వారిని భయపెట్టాడు. అప్పుడు మహాదేవి నేను పెట్టిన షరతులకు అంగీకరిస్తేనే వివాహం చేసుకుంటానని, షరతులు తప్పితే రాజ్యం నుంచి వెళ్ళిపోతానని చెప్తుంది. ఒకప్పుడు కౌశికుడు అంగీకరించి వివాహం చేసుకుంటాడు. చేతులలో భాగంగా సామి రోజు నిత్యం శివుని ప్రార్థిస్తూ పూజిస్తూ ఉంటుంది. ఒకరోజు రాజు ఆమె వ్రతాన్ని భగ్నం చేసి ఆమె చీరను లాగి, నీవు మహాభక్తురాలి కదా, నీకు వస్త్రాలతో ఏం పని అని ఆమె కేశలాను వస్త్రంగా భావించి శరీరం మీద కేశాలు కప్పుకొని జీవితాంతం కేశాంబరిగా ఉండిపోయింది. ఇక రాజ్యాన్ని విడిచిపెట్టి బయటికి వచ్చిన మహాదేవి అప్పటికి ప్రజలను భక్తి మార్గంలో నడిపిస్తుంది. బసవేశ్వరుడు అల్లమ్మ ప్రభు ఏర్పాటు చేసినటువంటి వేదిక అయినా చేరుకొని శివుని మీద తనకున్న అభిప్రాయం చెప్పగా ఆమెకున్న పాండిత్యానికి ముగ్ధులైన వారు ఆమెకు అక్క అనే బిరుదు ఇవ్వగా ఇక ఆమె అక్క మహాదేవిగా మారిపోయింది. akka mahadevi యొక్క భక్తికి మెచ్చినటువంటి బసవేశ్వరుడు ఆమెను srisailam లో వెలవలసిందిగా చెప్తాడు. దాన్ని ఎన్నో కష్టాలను ఓర్చుకొని srisailam మల్లికార్జునుడు చేరుకుంటుంది. ఆనాటి srisailam అంటే క్రూర మృగాలు, పెద్ద పెద్ద కొండలు, దాడి దోపిడీదారులతో భయానకంగా ఉండేది. అలాంటి ప్రాంతంలో వస్త్రము లేకుండా ఉన్నటువంటి ఒక సన్యాసిని సంచరించడం మాటలు కాదు. కానీ akka mahadevi భక్తి ముందు ఆ పరిస్థితులు అన్ని తలవంచక తప్పులేదు. మల్లికార్జున స్వామి ఆలయానికి దగ్గరలో ఉన్న ఒక గుహలో మనిషి కూర్చోవడానికి మాత్రమే పట్టేంత ప్రదేశంలో కూర్చొని పరమేశ్వరుని ధ్యానిస్తూ తపస్సు ప్రారంభించారు. కొంతకాలం తర్వాత srisailam లోని కదలీవనంలో ఆ మల్లికార్జున స్వామిలో ఐక్యమైపోయారు. srisailam నుంచి పాతాళగంగ ప్రదేశంలో 10 కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ప్రవహించే ప్రదేశం నుంచి కొండరాలను దిగి వెళ్తే akka mahadevi గుహలను చేరుకుంటారు. ఈ ప్రదేశంలో గుహల లోపల సహజంగా ఏర్పడినటువంటి ఒక మార్గం ఉంది. ఆ మార్గం ద్వారా చివరికి చేరుకుంటే ఆ స్వరంలో శివలింగం శిలారూపంలో ఉంది. దీనినే సహజ శివలింగం అంటారు. akka mahadevi ఈ శివలింగాన్ని పూజించినా ఏం చెప్తారు? భూమికి 200 అడుగుల ఎత్తులో 200 అడుగుల పొడవు, 16 అడుగుల వెడల్పు గల సహజ శిలాతోరణం అద్భుతమనే చెప్పాలి.
భక్తి ఉద్యమానికి కొత్త ఊపిచ్చిన రచయిత్రి, ఆ పరమశివుని తన భర్తగా భావించిన గొప్ప భక్తురాలు. ఈ గుహలకు నది నుంచి వెళ్ళడం ఒక మంచి అనుభవం. సుమారు 150 కిలోమీటర్ల పొడవుండే ఈ గుహలు సందర్శన కొత్త అనుభవాన్ని, అనుభూతిని కూడా ఇస్తుంది. ఇది శివుని భక్తులైనటువంటి akka mahadevi గుహల యొక్క విశేషం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీ భక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.